Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు Simodis అనే ఒక ఇన్సెక్టిసైడ్ పురుగు మందు గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మన రైతు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసినట్టయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇది మనకు synjenta కంపెనీ వారి Simodis అనే కొత్త మందు ఫ్రెండ్స్. దీంట్లో టెక్నికల్ ఏముంటుందంటే ప్రినాజోలిన్ అనే కొత్త టెక్నికల్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇది మనకు ప్రత్యేకంగా ఈ నల్ల తామర పురుగుల కోసం అయితే ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. ఇది బ్రెజిల్, ఇండోనేషియా, అర్జెంటీనా, ఆస్ట్రేలియా ఆ దేశాలలో ముందుగా పనిచేసిన తర్వాత నేను మీకు ఇండియాకు లాంచ్ చేయడం జరిగింది. అయితే ఇది దీంట్లో ఎర్రనల్లి, నల్ల నల్ల తామర, నల్ల నల్లి, అన్ని రకాల పురుగులు అన్నిటికైతే సమర్థవంతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది స్ప్రే చేసిన తర్వాత దీని పనితనం ఏంటంటే స్ప్రే చేసిన రెండు గంటలలోపు వర్షం పడినా కూడా ఈ మందు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది పైన మనకు ఆకులపై స్ప్రే చేసిన వెంటనే అది మొత్తం ఆకుల అడుగు భాగంలో కూడా కూడా చేరి పురుగు అనేటటువంటి ఇది దోమనన్నా తెల్ల దోమనన్నా నల్ల దోమైనా పురుగు అనేది ఆ ఒక ఆహారంగా తీసుకోవడానికి వచ్చినప్పుడు దాని నాడీ వ్యవస్థపై పనిచేసి పురుగులు సమర్థవంతంగా దోమ కానీ మరి ఏ ఇతర అయితే కీటకాలు కానీ చనిపోవడం జరుగుతుంది. దాని దాని నాడీ వ్యవస్థ మీద పనిచేసి అది ఖచ్చితంగా వాటి మొత్తం చనిపోతాయి. ఇది వరి, మిరప, పత్తి, కూరగాయలు ఎటువంటి ఎటువంటి పంటలోనైనా వాడుకోవచ్చు. ఈ మందు తెగులు మందుతోటి ఏ తెగులు మందుతో కలిపినా వాడుకున్నా కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. దీని ధర వచ్చేసి అయితే మనకు చాలా తక్కువగానే అనుకోవచ్చు. ఇది synjenta వారిగా కొత్తగా తయారు చేసిన మందు కనుక మనకు ఇది ఎక్స్బోనిస్ గ్రాసియా దానికి అలా ఆ రకంగా పనిచేసేటటువంటి తక్కువ ధరలో ఉన్నటువంటి synjenta కంపెనీ వారిది Simodis. ఈ మందు అనేది మీకు అందుబాటులో ఉన్నట్టయితే మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి. ఇది మిరపలో మాత్రం మీకు పత్తిలో కానీ మిరపలో కానీ నల్ల తామర, ఎర్ర తామర పురుగులకు, తెల్లదోమ ఇట్లాంటి అన్నిటి వానికి పనిచేస్తుంది ఫ్రెండ్స్. దీని పనితనం ఏంటంటే వర్షం పడ్డా కూడా ఆ మందు అనేది అద్భుతంగా పనిచేసే అవకాశం. వర్షం పడ్డా కూడా ఏం కాదు. మీరు కూడా నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియోని అందరికి చేరాలంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోని మరోసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీరు మా మా వీడియో ఛానల్ని, మా రైతు ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తారని. Thank you. జై జవాన్, జై కిసాన్.